బైబిల్ని తర్జుమా చేసే విధానాన్ని వేదాంతవేత్తలు రెండు విధాలుగా చెప్తారు. ఒకటి ఐసిజీజస్, రెండు ఎక్సిజీజస్. ఐసిజీజస్ అనగా బైబిల్లో ఒక వచనాన్ని తీసుకొని నా సొంత ఉద్దేశాలు తీసుకొచ్చి దాంట్లో పెట్టడం, దాన్ని ఐసిజీజస్. అనగా ఆ వచనం యొక్క భావాన్ని, ఆ వచనం యొక్క అసలైన అర్థాన్ని పక్కన పెట్టి నా సొంత ఉద్దేశాలను, నా సొంత మనసును తీసుకొచ్చి దానిలో క్రోడీకరించి ఇది బైబిల్ చెప్తుందని బోధించడం, దీన్ని ఐసిజీజస్ అంటారు. ఈ ఐసిజీజస్ బోధ అనేది 100కి 99 మంది సేవకులు చేసే ఐసిజీజస్ బోధ. ఇది బైబిల్కి వ్యతిరేకం. ఎందుకంటే ప్రకటన గ్రంథం 22 అధ్యాయంలో బైబిల్లో ఒకటి తీయకూడదు, ఒకటి కలపకూడదు. ఎక్సిజీజస్ అనగా ఒక వ్యక్తి రచయిత ఉన్నాడు, రచయితకు ఉద్దేశం. ఇప్పుడు ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాస్తున్నాడు. రెండవ తిమోతి రాసిన పత్రిక 3వ అధ్యాయంలో పౌలు గారు తిమోతికి తన భావాన్ని రాస్తున్నాడు. తాను సువార్త విషయము, తను ఏమైతే ఆలోచిస్తున్నా ఆ విషయం తెలియపరుస్తున్నాడు. కనుక ఇప్పుడు మనం ఇక్కడ మాట్లాడేటప్పుడు పౌలు గారు ఏం మాట్లాడాడో, పౌలు గారు ఏం చెప్పాలనుకున్నాడో, దాన్ని తిమోతి ఎలా అర్థం చేసుకున్నాడో, దాన్ని సంఘం ఎలా గ్రహించారో అనేది ఎక్సిజీజిస్.